ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamanthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే పరిష్కారమవుతాయి. ఉప్పుతో వెలిగించే దీపాన్నే ఐశ్వర్య దీపం అని అంటారు. రాళ్ల ఉప్పుతో చేసే శక్తివంతమైన పరిహారాలు ఖచ్చితమైన ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇటువంటి వీడియోస్ మరిన్ని మీకు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కనుక వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదా? అప్పుల సమస్యలు అధికంగా ఉన్నాయా? వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయా? ఎంత సంపాదిస్తున్నా సరే అప్పులకి వడ్డీలకు కడుతూనే ఉంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో ఐశ్వర్య దీపం ఒకటి. దీన్నే ఉప్పు దీపమని అంటారు. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాలనుకునేవారు శుక్రవారం రోజున మాత్రమే వెలిగించాలి. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజా గదిలో ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వచ్చి చేరుతుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ముందుగానే పూజ గదిలో ఉన్న అమ్మ లక్ష్మీదేవి చిత్రపటాన్ని చక్కగా అలంకరించుకోండి. లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో ఆ అమ్మ లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయి. అలాగే మీ దగ్గర ఉన్న నగలలో కూడా లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలంకరించుకోవచ్చు. మీరు ఉపయోగించిన నగలను పసుపు నీళ్లలో శుభ్రం చేసి ఆ నగలను అమ్మవారి చిత్రపటానికి వేసుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి లక్ష్మీదేవి ముందు ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పావు కిలో రాళ్లుప్పు తీసుకోండి. కళ్ళుప్పు అని కూడా అంటారు. ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలు ముందుగానే సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక చిన్న అష్టదళ పద్మ ముగ్గును వేసి పసుపు కుంకుమలు వేసుకోవాలి. అలా ముగ్గు వేసిన తర్వాత ఈ ముగ్గు మీద ఒక ఇత్తడి పళ్ళెం గాని లేదా రాగి పళ్ళెం గాని ఉంచుకోవాలి. స్టీలు పళ్ళాన్ని ఎట్టి పరిస్థితుల్లో అస్సలు ఉపయోగించకూడదు.
తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకుని పెద్ద ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఎక్కడా ఖాళీ అంటే తడి పొడి లేకుండా పూర్తిగా మట్టి ప్రమిదకు నిండుగా పసుపు రాయాలి. తర్వాత పావు కిలో రాళ్ల ఉప్పును తీసుకొని ఈ పెద్ద మట్టి ప్రమిదలో పోయండి. ప్రమిదలో రాళ్ల ఉప్పును వేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. భక్తి శ్రద్ధలతో ఆ అమ్మ లక్ష్మీదేవిని స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు వెలిగించే ఐశ్వర్య దీపానికి మంచి ఫలితం అనేది మీకు దక్కుతుంది. ఈ ఉప్పు పైన రెండు చిన్న మట్టి ప్రమిదలు పెట్టుకోవాలి. ఈ చిన్న మట్టి ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు పైన పెట్టుకోవాలి. ఈ చిన్న ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ పోసి రెండు వత్తులు వేసి దీపం వెలిగించాలి. రెండు వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోవాలి. మీకున్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ లక్ష్మీదేవికి అలాగే ఐశ్వర్య దీపానికి హారతి ఇవ్వాలి. దీపధూప నైవేద్యాలను సమర్పించాలి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. అగరవత్తితో మాత్రమే ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపంలో ఒక లవంగం మొగ్గ అలాగే చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. పచ్చకర్పూరం అంటే ఆ అమ్మ లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రం. ఇలా దీపం వెలిగించాక ఆ అమ్మ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన పాలతో చేయబడినటువంటి పాయసాన్ని నైవేద్యంగా నివేదించండి. అలా చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కనైనా నివేదించండి. ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని చదవాలి లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరిగా ఆ అమ్మ లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని అలాగే ఉప్పు దీపాన్ని కూడా నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని మీ పూజను ముగించుకోవచ్చు. ఇక పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటం లేనివారు పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసి గౌరీదేవి ముందు ఐశ్వర్య దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం ఉదయం కానీ లేదా సాయంత్ర సమయంలో కానీ వెలిగించవచ్చు. ఈ ఐశ్వర్య దీపాన్ని కనీసం మూడు శుక్రవారాలు వెలిగించండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ ఇంటికి విపరీతమైన ధన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ విధంగా శుక్రవారం ఉప్పు దీపాన్ని వెలిగించిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే శనివారం రోజున ప్రమిదలో ఉన్న రాళ్ల ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అంటే ఏదైనా పారే నీటిలో వేసేయండి. ఈ మట్టి ప్రమిదలు మాత్రం మళ్లీ ఉపయోగించుకోవచ్చు. ఉప్పు దీపం వెలిగించే రోజున ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి. అలాగే భార్యాభర్తల గొడవలు అస్సలు పడకూడదు. తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఆడవారు కంటనీరు అస్సలు పెట్టుకోకూడదు. ఈ నియమాలన్నీ పాటిస్తూ ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించి చూడండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది.
ఆ అమ్మ లక్ష్మీదేవితో పాటుగా ఉప్పు కూడా జన్మించింది కాబట్టి రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో ఆ అమ్మ లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే రాళ్ల ఉప్పుని ఒక చిన్న తెల్ల కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సు ఎప్పటికీ ఖాళీ కాకుండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఇంటి గుమ్మానికి అదృష్ట ద్వారంగా భావిస్తాము. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ఆ అమ్మ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా కళ్ళుప్పును చూడండి. నిద్రలేవగానే ఉప్పును చూస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దానిపైన రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇంటికి శుభ్రం చేసేటప్పుడు నీళ్లలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా దైవ శక్తులతో నిండిపోతుంది. అలాగే వాహనాలను కడిగేటప్పుడు కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి మన కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదృష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వంటగదిలో ఉండే ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ డబ్బాల్లో అస్సలు ఉంచకూడదు. లక్ష్మీ రూపమైన ఉప్పును ఎల్లప్పుడూ చిన్న జాడీలోనే భద్రపరుచుకోవాలి. రాళ్ల ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. వివాహమైన స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు తమ పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును తీసుకెళ్లకూడదు. పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే మీ పుట్టింటి వారికి డబ్బు కష్టాలు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ పైన చెప్పబడినటువంటి నియమాలను పాటిస్తూ ప్రతి శుక్రవారం రోజున అమ్మ లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించి ఆ అమ్మ ఆశీర్వాదాలు మీ మీద, మీ ఇంటి మీద నిండుగా కుమ్మరింపజేసుకోండి. మీ ఇంట్లో ఆ అమ్మ అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.